హలో దోస్తులు, welcome to our channel village comedy cartoon videos. బాగున్నారా దోస్తులు? మేమైతే చాలా బాగున్నాం దోస్తులు, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం దోస్తులు. దోస్తులు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటిదనంటే రాజు సంధ్య పెళ్ళి తర్వాత అత్తగారింటికి పోతారు కదా, ఏం చేస్తుంది నర్సక్క, మరి ఏమేం స్పెషల్స్ చేస్తుంది అల్లుడు వస్తాడని అనేదే వీడియో దోస్తులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి దోస్తులు. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా మంచి మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాం దోస్తులు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అమ్మా ఏమిస్తానవే? అగో ఎప్పుడు వచ్చిర్రు బిడ్డ? అంత బాగేనా అల్లుడు? ఏం సంగతి? ఇప్పుడే వచ్చినవే అమ్మా.
అంత బాగా అత్తమ్మ. మామయ్య నువ్వు బంటేరు ఎటు వైర్రు?
ఉన్నారు అల్లుడు, మామయ్య పొలం కాడికి వేయండు చూసత్తా అని బంటిగాడు తీసుకొని వేయండు. అత్తరిప్పుడు సరే కూసర్రి బిడ్డ. అత్తమ్మ గిట్ల మంచిగా ఉన్నారా అనవ్వా? అందరు మంచిగానే ఉన్నారా అమ్మా? అవునా అనవ్వా? అల్లునికి ఏమి ఇష్టం చెప్పు, ఏమేమి తింటారో చెప్పు రయ్యన్ని ఎత్తా. ఏ ఎందుకే అమ్మా ఇబ్బంది, ఉత్తగా బగారన్నం వేసి మటన్ కూరనో చికెన్ కూరనో వేయరా, అదే సాలదా అనే గట్లుంటదా అనవ్వా? నువ్వు అల్లుడు ఫస్ట్ టైం మన ఇంటికి వచ్చిర్రు, గట్లు ఉత్తగా వేసి పంపిస్తానా నేను? దావత్ దావత్ చేసుకుందాం. అల్లుడు గారెలండాల అల్లుడా బూరెలండారా, గారెలండాల అల్లుడా బూరెలండాల, కొన్ని కొయ్యాల అల్లుడా మేకను కొయ్యాలా, కొన్ని కొయ్యాల అల్లుడా మేకను కొయ్యాలా.
అత్తమ్మ నువ్వు భలే గమ్మతి ఎత్తవు అత్తమ్మ, నేను చూస్తేనే నవ్వత్తది నాకు, భలే జోకులు ఎత్తవు.
ఏందే అమ్మా పాట ఏడ నేర్చుకున్నావే? ఏం లేదు బిడ్డ, అల్లుడు ఫస్ట్ టైం వచ్చింది కదా మన ఇంటికి, మన మర్యాదలు ఎట్లుంటాయో చూపియద్దా అల్లునికి?
ఏ ఏమద్దత్తమ్మా, ఏం చేయకండి.
ఏ ఏం కాదు అల్లుడు, మంచిగా దావత్ చేసుకుందాం, తిన్నాక ఇవాళ ఉండి రేపు పోయారు, సరేనా? సరేనే అమ్మా. కూసో బిడ్డ కూసో, నేను ఛాయ్ పెట్టుకొని అత్త కూసో.
అమ్మ భలే గమ్మతి మాట్లాడుతుంది సంధ్య, మీ అమ్మతోని మస్తు టైం పాస్ అవుతుంది అసలు.
అవునండి, మా అమ్మ మస్తు జోకులు ఎత్తది. ఇప్పుడు చూసిర్రా ఎట్లా పాట పాడుతుందో?
ఆగు, ఎప్పుడొచ్చిర్రు బిడ్డ అల్లుడు, అంత మంచేనా?
ఇప్పుడు వచ్చిర్రు బావా? అక్క అంత మంచిగా నానే? ఏ ఇప్పుడు వచ్చినాం మామయ్య.
అవునా అన్న, అమ్మ ఏం చేస్తాను బిడ్డ?
లోపల వంట చేస్తుంది బాపు.
సరే బిడ్డ, నేను లోపలికి పోయి వస్తా.
ఏం బామ్మర్ది ఏంటి సంగతి, అంత మంచేనా? ఏం మంచే బావా, ఏమున్నది ఉత్తానే తిరుగుతానా, ఏం చేసుడు, కాలేజ్ అయిపోయింది, ఏమైనా జాబులు పడితే రాద్దామంటే ఏం జాబులు పడతలేవు బావా.
ఏమున్నది దోస్తులతో తిరుగుడు, తినుడు, పండుడు, ఇంకా ఇంకా పని చేసేదే ఉన్నది ఆడు.
ఏంది అక్క గట్ల అంటావు, నువ్వేం పని చేసినావు ఎన్ని రోజులు?
ఇంద్ర బాడుకో, నేనేం పని చేయలేదా రా? అమ్మ నువ్వు బాపు శని కూత వచ్చే వరకు ఇంట్లో పని అంతా నువ్వు చేసినావా రా? నేను చేయకపోతే?
అబ్బో చేసినావు తీ, రెండు గిన్నెలు రెండు గ్లాసులు కడిగే వరకే గీంత గిడ్డు దొబ్బే వరకే నీకు అయ్యిందా అని.
నువ్వేం పని చేసినావురా? అది కూడా చేయలేదా రా నువ్వు?
ఆగుర్రి మీ లొల్లి సల్ల ఉండా.
బావ మన లొల్లి ఫస్ట్ టైం ఇది జాడుచుకుంటాండే పాపం, ఆగే తర్వాత లొల్లి పెట్టుకుందాం. బావా మరి అట్లా బయటికి పోయేద్దామా బావా?
ఏడికిరా పోయేది, తిన్న తర్వాత పోయేలు.
ఆ సరేనే అమ్మా.
బిడ్డ కూసర్రి, నేను పూరీలు ఉన్ను గారెలు చికెన్ కూర తీసుకొని వస్తా, తిన్నాక అన్నం తిందాం, సరేనా నవ్వా? సరేనే అమ్మా.
అబ్బా కూర చూస్తా అంటేనే నోరు ఊరుతాందే అమ్మా.
అట్లని మొత్తం తినేవు నువ్వే, బావకు అక్క కుంచకుంటా.
నీ అవ్వా ఉన్నదంతా తింటే నీ లెక్క ఉంటా కానీ గిట్ట బక్క ఉంటే నానే.
అరే బంటి, నీకు ఎక్కువైతానేరా మాటలు, నేను తినకున్నా కానీ లావైతాను రా, నేనేం చేయాలరా? నీకేం పనిలేదా రా, మూసుకొని తిను.
చూసుకొని ఎట్ట తింటారే అక్క, నోరు తెలిసి తింటారు కానీ.
ఇంకా బావ ముంగటున్నాడు, ఈయనకి ఎట్లా మాట్లాడాలి ఏం మాట్లాడాలి ఏది తెలియదురా బంటి నీకైతే. ఎందుకురా శుద్ధ దండగా తిండికే ఉన్నావు తిరగడానికి ఉన్నావు.
సరేలే మామయ్య వదిలే, పాపం చిన్నోడు కదా తెలియక మాట్లాడుతాడు అంతే వదిలే.
సరే సరే అల్లుడు తిను, తిని ఎట్లున్నదో చెప్పు, టేస్ట్ అత్తమ్మ ఎట్లా చేసిందో చెప్పు.
అబ్బా సూపర్ ఉన్నది అత్తమ్మ, లెగ్ పీసు తింటా అంటే కరిగిపోతుంది నోట్ల.
అవునా అల్లుడు, మంచిగా ఉన్నదా?
ఏ సూపర్ ఉన్నదే అమ్మా.
సరే సరే తినురు బిడ్డ కానీర్రి.
బావా మనం అట్లా బయటికి పోయేద్దాం పా బావా.
ఏడికిరా పోయేది, ఊక తిరుగుడేనా అరా తిరిగిపోతాడా?
ఏ బావను కూడా ఇంట్లోనే కూర్చోమన్నావా? నే నీ లెక్కనే మేము అట్లా బయటికి పోయేస్తాం బావా నేను.
ఏ పోనీ తీయ అమ్మ, ఇంట్లో కూర్చుంటే కూడా బోరు కొడుతుంది, పోనీ తీ, ఊరట్లా చూసొస్తారు.
అవునత్తమ్మా కొంచెంసేపు అట్లా బయటికి వెళ్ళొస్తాం మేము.
సరే సరే పోన్లు అల్లుడు, తొందర రార్రి మరి.
సరే అత్తమ్మా. బంటి పోయేద్దాం పా అట్లా. ఈ ఊరు బాగుంది బంటి. అవును బావా, నాకు కూడా మస్తు ఇష్టం. పక్కకే పచ్చని పొలాలు, వెదరు సూపర్ ఉంటుంది బావా. పొద్దు పొద్దున్న అయితే మంచిగా మంచు పడుతుంది, మంచిగా ఉంటుంది బావా. అవునా బంటి, మస్తు ఉన్నది. అరే కర్రోడా ఏం చేస్తున్నావు, రారా మా బావ వచ్చిండు, అట్లా బయట వేద్దాం దారా. హాయ్ బావా, ఎప్పుడొచ్చినావు బావా, అంత మంచేనా? మంచే మంచే, మీరు మంచిగా ఉన్నారా? ఆ మంచినే ఉన్నాం బావా, పార్రి అట్లా తాళ్ళల్లోకి పోయేద్దాం పార్రి. ఏ వద్దొద్దు, నేను ఇవాళ తాగను, వద్దు, అట్లా బయటికి ఊరు చూసేద్దాం పార్రి అంతే. అవునరా కర్రోడా, ఇలా మా బావ తాగడట పా, అట్లా ఊరికే పోయి అట్లా చెరువు గట్టకే పోయేద్దాం పా. ఆ సరే పారా బంటి పా.
ఏటో పోతారుగా బంటి, ఆ లెవెలు నీ వెనకాలన్నోళ్ళు.
ఆ మా బావ మా బావ మొన్ననే మా అక్కకు పెళ్ళయింది కదా, ఇగో ఈయననే మా బావ.
మీ బాపునా? మీ బాపు గీనెందుకాయే? మీ బాపు గాయన కదా, నాకు తెలియదా మీ బాపు?
అరే బంటిగా ఈ చెవిటి ముసలోనికి నీకైతేనే తాగుతుందిరా, ఇక చెప్పు వానికి. ఈ చెవిటి ముఖంలో నా చెప్పు ఇప్పుడే ఎదురుగా ఉన్నా మాకు. ముసలోడా మా బాపు కాదు, మా బావ మా బావ.
ఓహో మీ బావనా? ఎటు పోతారు మరి ముగ్గురు కలిసి?
ఆగ చెరువు గట్టకై పోయేత్తాం అయితే అందుకే వెళ్ళినాం.
ఏం గుట్ట, మన ఊళ్ళో గుట్ట లేదుగా.
నీ చెవిటి ముసలోడా, గుట్ట కాదు చెరువు గట్టు.
ఏంద్రా కర్రోడా ముసలోడా అని అంటాను, నువ్వు కూడా అవుతావురా ముసలోనివి.
ఆగు, ఈయనకి ముసలోడా అన్నది మంచిదైనా పడ్డది, మరి మిగతా ఏమైనా పడతలేవు దొంగ ముసలోడు. చెరువు గట్టకై పోయేత్తాం తాత.
ఆ సరే సరే పోర్రి. మీ అక్క గిట్ల మంచిగా ఉన్నాలా మరి?
ఆ మంచిగానే ఉన్నారు, అందరు మంచిగానే ఉన్నారు.
సరే సరే పోయిరారు పోయిరారు.
వాళ్ళు ఎవరు బంటి, ఆయనకు చెవుడా? అవును బావా, ఒర్రి ఒర్రి సావాలా ముసలోనితోని. అవును బావా, ముసలోనికి చెవులిన రావు, మనకేమో చెప్పరాదు, రెండు లేవు పాపం. సరే సరే పార్రి బావా, మనం అట్లా చెరువు కట్టకే వేద్దాం పార్రి.
ఏం చేస్తారు నర్సక్క? ఆగు, సంధ్య ఎప్పుడు వచ్చిందిగా, ఎప్పుడు వచ్చినావు సంధ్య? ఏ ఇంతకు ముందే వచ్చినాం రజితక్క. అంత మంచేనా? ఆ మంచేరా సంధ్య, మీరందరు మంచిగా ఉన్నారా? మంచినే ఉన్నాం అక్క. దా కూసున్నాదా. తిన్నావానే రజిత? ఆ తిన్న నర్సక్క, నువ్వే ఏం చేస్తానవని ఇటు వెళ్ళినా. ఏం స్పెషల్ చేసినావు మరి? అల్లుడు నువ్వు బిడ్డ వచ్చిర్రేమో. ఆ పూరీలు వేసినా గారెలు వేసినా చికెన్ చేసిందే. ఇక ఇప్పుడే తిని బంటి అట్లా బయటికి తీసుకొని వేయిండు, ఈయననేమో పొలం కాడికి వేయిండు. అంతేనా నర్సక్క? ఆహా అంతేనా నర్సక్క. సంధ్య అందరు మంచిగా ఉంటారా నీతోనే? అందరు మంచిగా మాట్లాడతారా? మీ ఆడబిడ్డ మీ అత్తమ్మ అందరు మంచిగా చూసుకుంటారా? అందరు మంచిగానే చూసుకుంటారు రజితక్క, ఇప్పుడైతే మంచిగానే ఉన్నది. అవునే రజిత, ఇప్పుడైతే అందరు మంచిగానే చూసుకుంటారు కానీ ఇక ముందు ముందు ఉన్నది ఎట్లుంటది అనేది. అంతేకంతే నర్సక్క, పెళ్ళైన కొత్తలా అందరు మంచిగానే ఉంటారు, ఇక తర్వాత తర్వాత ఏర్పడుతుంది ఓ రెండు మూడు సంవత్సరాలు అయినాక. అందరు ఇన్నే ఉన్నారా? నేను మీకోసం చూస్తానే. ఎప్పుడు వచ్చినావురా సంధ్యవ్వ? దా పోసక్క దా. సంధ్యవ్వ ఇలా పొద్దున్నే వచ్చింది, దా కూసున్నావు దా. పొద్దున్నే వచ్చిన పెద్దమ్మ, అంత మంచేనా? అంత మంచిగా బిడ్డ, మీరు మంచిగా ఉన్నారా? మీ అత్తమ్మ మామయ్య అందరు మంచిగా ఉన్నారా అని బిడ్డ? మంచిగానే ఉన్నారు పెద్దమ్మ. పెద్దనాన్న ఇట్లా మంచిగా ఉన్నారా? ఏం మంచిగుండు బిడ్డ, గట్టిన ఇక ముసలోడైతా అంటే ఇక అన్ని. అవును పోసాక, నీకు తెలుసా ఈ ముచ్చట? సమయ బిడ్డకు మొన్నట్లు ఎంగేజ్మెంట్ కాలే, మళ్ళీ అప్పుడే క్యాన్సిల్ అయిందటగా పెళ్లి. ఏమైంది పోసక్క? ఏం లేదే నరసి, ఆ పొల్ల కాటి ఇంకెవడో లవర్ ఉన్నాడట, అయితే ఆడు ఆ పోరానికి మెసేజ్ పెట్టిండట, నా పిల్లని నువ్వెట్లా చేసుకుంటావని. కాద్దాం ఇక పో, ఆ పోరాడు నాకు అద్ది పోరి అండ్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నారు ఇక. అవును నర్సక్క, అది పెద్ద లొల్లి కాదు, ఆ పోరాడు ఆ పోరానికి మెసేజ్ పెట్టుడు, అది పెద్ద కథ అయ్యింది. అవునా నెయ్యాలి రేపు గట్లున్నాయి కథలు. నాకు నిన్ననే తెలిసిందైతే నేను అడుగుతా అడుగుతా అని అనుకుని ఇక నాకు సంధ్య వాళ్ళు వచ్చిల్లు, ఈ పనే సరిపోయింది, ఇక అందుకే నేను అడగలే. ఇప్పుడు మత వచ్చింది నాకు, ఆ పోరికి ఏం పుట్టింది, వాళ్ళ అవ్వయ్యకు ఒక్కతే బిడ్డ గట్ల చేసింది. ఏం చేస్తావు నర్సక్క, పొరాలను గంటం కానీ పొరాల రాతను గంటమా చెప్పు. అంతేనే, ఏం చేద్దాం పాపం వాళ్ళైతే తిరిగి ఏడ్చుడు, పోరు నిరుగా కొట్టిల్లట, ఆ పోరేమో అన్నయ్య చేసుకుంటా అని లొల్లట. ఆ పోరడు ఏం చేస్తారటనే మరి? ఆ పోరడు ఏం లేదు, మొన్నట్లనే చదువు అయిపోయిందట నర్సక్క, ఇంకా జాబ్ లేదు ఏం లేదు. ఈ పోరలు అవ్వయ్యనేమో ఇయ్యమని అనుడు, ఆ పోరేమో చేసుకుంటా అనుడు, మరి ఎటవుతుందో. అంతే నాన్న, ఇయ్యాలి రేపు అవ్వయ్య ఇష్టమేమున్నది, అంత పొరాలు ఇష్టమే ఉన్నది, ఇక వాళ్ళకు నచ్చిన చూసి చేసుకుంటారు. గంతే గంతే గంతేనే నర్సక్క. అవును మరి అల్లుడేడే, అల్లుడు కనబడతలేడు? ఆ ఏం లేదు పోసక్క, అల్లుడు ఉన్ను బండిగాడు అట్లా బయటికి పోయేస్తామని వెయ్యిర్రు. తిన్నావా పోసక్క? ఆ తిన్ననే, ఏం తినుడో గంగ తినుడు, ఇరుగా చలి పెడుతాంది, ఏమి చలికి తినబుద్ధి అయితలేదే అస్సలే. ఇంకా సంధ్య ఏంటి విశేషాలు, ఏం చెప్తలేవు? కొత్తగా పెళ్ళయింది గంతే ఉంటదా అయితే?
ఏమున్నది రజితక్క, ఏం చెప్పాలి, అందరు మంచిగానే చూసుకుంటారు, ఇక మంచిగానే ఉన్నది ఇప్పుడైతే. సరేనే ఇక నేను పోతానే, మా ముసలోడు నా కోసం చూస్తాడు, ఇక పోతా నేను. అయ్యో పోలేవు, కూసోరాదు, ఎన్నడి ఎత్తానో మరి అప్పాలు. ఏం అప్పాలు పాడైన, ఏ అప్పాలు చేసుడు అంటే పెద్ద లొల్లి, ఇక చెయ్యక తప్పుతుందా కానీ చేసుడు చేసుడే. ఓ ఎల్లుండి వరకు వేద్దాం అనుకుంటానే, మీరెప్పుడు ఎత్తారే? ఎప్పుడు ఎత్తవే రజిత? నేనేం కూడా శనివారం వరకు ఎత్త పోసక్క, ఇది చేస్తే చేసినాడే తినబుద్ధి అవుతుంది, తర్వాత తినబుద్ధి అవుతలే గంతే. కొన్ని ఎత్తా, ఇక బిల్ల వక్కలు ఎత్తా, కొన్ని మడుగులు పోత్తా గంతే. నేను మా సంధ్యవ్వని రమ్మని ఇక ఎత్తనే, నా ఒక్కదాంతో కావు. అవునే ఒక్కలం ఉంటే గిదేనే తిప్పలా, నేను కూడా నా బిడ్డకు ఫోన్ చేసి రమ్మని పోత్తిగా సకినాలు. సరే నర్సక్క, ఇక నేను కూడా పోయేత్తా. సంధ్య ఇలా ఉంటారా పోతారా? ఉంటామక్క, రేపు పొద్దున పోతాం. సరే సరే మంచిది బిడ్డ, రేపు పొద్దున వస్తాం మీరు పోయే వారికి. సరే పోతానా నర్సి, పోతాను రా సంధ్యవ్వ. సరే పెద్దమ్మ. సంధ్యవ్వ, నేను అడుగుడే మర్చిపోయినా, మంచిగా ఉంటారా నా మీ అత్తమ్మ, మీ మామయ్య, మీ ఆడబిడ్డ? అందరు మంచిగానే ఉంటారే అమ్మ, నన్ను కూడా మంచిగానే చూసుకుంటారు. అంతేనానే, మంచిగా ఉంటే అయిపోయాగంతే బిడ్డ, ఏం పట్టుకపోం పోంగా. అంతేనే అమ్మ. బంటిగాడికి ఇట్లేటు వేర్రే, ఇంకా అత్తలేలు ఫోన్ చెయ్యేది, వాళ్ళే అత్తరు తీయే అమ్మ. అగ్గో మాటలలోనే వచ్చిల్లు. అల్లుడు మా ఊరెట్లున్నది, మంచిగా ఉన్నదా?
మీ ఊరికేంది అత్తమ్మ, సూపర్ ఉన్నది, మంచిగా పచ్చని చెట్లు, మంచి వాతావరణం, సూపర్ ఉన్నది అత్తమ్మ, నాకు మస్తు నచ్చింది.
పోడా గీ టైం దాకా బావని తీసుకోపోతావా రా? పొద్దు పోయింది, ఎవరైనా కోడిగుడ్లు తిప్పేస్తారు ఇవాళ అసలే బేస్తవారం.
ఏ ఏంది పేరు తీయ, కర్రోడు వాళ్ళ పొలంకే పోదామంటే అట్లా పోయి కొద్దిసేపు కూర్చొని వచ్చినవే.
ఏ కర్రోర్రా, ఇవాళ అసలే బేస్తవారం, ఎవరన్నా ఎవరన్నా కోడిగుడ్లు తిప్పేస్తారు, అసలే కొత్తగా పెళ్ళయింది అక్కకు బావకు, ఏమన్నా తాకుతాయి బిత్తిరిపోవడానికి. ఎన్నిసార్లు చెప్పాలరా అటు అటు తిరగకు పొద్దు అని. ఇంపిడి గల్లంకే పోవద్దురా పోడా, ఏమన్నా కోడిగుడ్లు తిప్పేత్తలు.
ఏ ఏం పోలేదు తీయే.
కూసో అల్లుడు కూసో. అందా అండి మా ఊరు?
ఆ సూపర్ ఉంది సంధ్య. మధ్యలో బంటి ఉన్ను ఆ పిల్లగాడు గమ్మతి, ఎవరో ముసలోడు కలిసిండు, ఆ ముసలోనితో ఒర్రుడే ఒర్రుడిల్లు.
కర్రా ముసలోడు.
ఇంకా షౌటి పోసేయనే ఆ ముసలోనితో ఒర్రలేక నా పానం పోయింది. బావా అంటే మీ బాపునా అంటాండు.
ఆ ముసలోనికి చెవులిన వాడయి ఒర్రి ఒర్రి సావాల ఆ ముసలోనితోని.
పాపేడే అమ్మా, ఇంకా రాలేదానే?
ఇంకా రాలే బిడ్డ, పొలంకే వేయండు, అత్తడు కావచ్చు. చాయ్ పెడతా కూసోర్రి.
ఆ పెట్టు పోవే అమ్మ, మడుగులేసుకొని తిందాం పో.
గిందికే ఉన్నావు బిడ్డ, తిండంటే బండి కడతావు.
ఏ పోరాదే అమ్మా.
దోస్తులు ఈ రోజు అయితే వీడియో చాలా సింపుల్గా ఉంటుంది దోస్తులు, ఏమనుకోకండి ప్లీజ్. నెక్స్ట్ వీడియో నుంచి మంచిగా వీడియో లెంతీగా పెడతాం. ప్లీజ్ దోస్తులు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కకున్న గంట సింబల్ మాత్రం నొక్కుడు మర్చిపోకండి దోస్తులు. బాయ్ దోస్తులు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.